ధర్మవరంలో ఉద్యోగమేళా రేపటి నుంచి వివేకానంద డిగ్రీ కళాశాలలో ప్రారంభం. ధర్మవరం పట్టణంలోని శ్రీ వివేకానంద డిగ్రీ కళాశాలలో ఆగస్టు పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో హైదరాబాద్కు చెందిన నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉద్యోగమేళా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి పలు ఎంఎన్సీ కంపెనీలు హాజరవుతాయని, అర్హత కలిగిన అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కళాశాల కరస్పాండెంట్ భాస్కర్ రెడ్డి మరియు డైరెక్టర్ లక్ష్మీనారాయణ రెడ్డి తెలిపారు. ఉద్యోగాలకు ఎంపికైన వారికి మంచి జీతం లభిస్తుందని వారు పేర్కొన్నారు. ఆసక్తిగల అభ్యర్థులు తమ విద్యార్హతలకు సంబంధించిన పత్రాల జిరాక్స్ కాపీలతో హాజరు కావాలి. మరిన్ని వివరాల కోసం తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఆరు ఏడు తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు, తొమ్మిది సున్నా ఐదు రెండు తొమ్మిది ఎనిమిది నాలుగు సున్నా ఎనిమిది తొమ్మిది నంబర్లలో సంప్రదించవచ్చు. ఈ కార్యక్రమ నిర్వహణలో కళాశాల ప్రిన్సిపల్ హర్షవర్ధన్, ప్లేస్మెంట్ అధికారి శ్రీనివాస్ మరియు అధ్యాపకులు పాలుపంచుకున్నారు.